భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వంద వార్షికోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కడప జిల్లా కార్యాలయం వద్ద కోచిపేన భవన్ వద్ద జెండా ఆవిష్కరణ కార్యక్రమం శతవార్షికోత్సవాల కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పార్టీ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీ శ్రేణులకు సానుభూతి పరులకు ప్రజా సంఘాల నాయకులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం వంద సంవత్సరాల కాలంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక ఉత్న పతనాలపైన నిర్మితమైనటువంటి పార్టీ అనేక త్యాగాలతో కూడుకున్నటువంటి పార్టీ ఈరోజు వంద సంవత్సరాలు నిర్వహించుకుంటుంది ఈ వంద సంవత్సరాల కాలంలో పార్టీ ఆవిర్భావం నుంటే అనేక కుట్ర కేసులను అనేక నిర్బంధాలను ఎదుర్కొని దేశ స్వాతంత్రం కోసం అవిశ్రాంతంగా పోరాటం సాగించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ దేశంలో స్వాతంత్రంలో అనేక కుట్ర కేసులతో పాటు జైళ్ళు అరెస్టులు జైల్లోనూ కూడా ఇవాళ ఉద్యమ కేంద్రాలుగా మార్చుకొని దేశంలో ఉన్నటువంటి శ్రామిక వర్గం పక్షాన పోరాటాలు సాగించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మరి స్వాతంత్ర అనంతరం కూడా దేశంలో దున్నే వాడిదే భూమి అన్న నినాదంతో సాగినటువంటి పోరాటాలకు నాయకత్వం వహించినటువంటిది సిపిఐ బ్యాంకుల జాతీయకరణ కావచ్చు లేకపోతే రాజభరణాల రద్దు కావచ్చు వెట్టి చాకరీ విముక్తి లాంటి అనేకమైనటువంటి పోరాటాల్లో కీలక భూమిక పోషించింది తెలంగాణ సాయుధ పోరాటం నుంచి పంజాబు రైతాంగ పోరాటం వరకు కేరళ రైతాంగ పోరాటం నుంచి తమిళనాడు రైతాంగ పోరాటం వరకు అనేక పోరాటాలకు నేతృత్వం వహించినటువంటిది భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి అటువంటి పార్టీ ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థల ఏర్పాటు కోసం శ్రామిక వర్గం కనీస వేతన చట్టం కోసం పని గంటల సాధన కోసం సాగించినటువంటి పోరాటాలు ఏవైతే ఉన్నాయో ఇవాళ పోరాడి సాధించుకున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల అధికారంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారు ప్రైవేటు కార్పొరేట్ కంపెనీలకు కట్టబెడతా ఉంది అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి సంపదనంతా కొల్లగొట్టి కొంతమంది అంబానీ ఆదాని లాంటి వాళ్లకు కట్టబెడతా ఉంది ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలు అమాంతం పెరిగిపోతూ ఉన్నాయి సామాన్యుల జీవనం వాళ్ళ కుంటు ఉంది పెట్టే ఖర్చులకు వచ్చే ఆదాయానికి పొంతలు లేనటువంటి పరిస్థితి ఇప్పటికీ ఆకలి చావులు సంభవించేటువంటి ఘటనలు ఇవాళ ఉన్నాయి నూటికి డెబ్బై శాతం జీవనం సాగించేటువంటి వ్యవసాయ రంగం ఇవాళ కుదేలు ఉంది పరిరక్షించాల్సినటువంటి ప్రభుత్వం ఇవాళ కా కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టాలనేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి ఆలోచన చేస్తూ ఉంది దేశంలో విద్యార్థులు ఉద్యమాలు చేస్తున్నారు యువజనులు ఇవాళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఉద్యమాలు చేస్తున్నారు మహిళలు మైనారిటీలు దళితులకు రక్షణ లేక ఇవాళ ఆందోళన చేస్తున్నారు వాళ్ళందరికీ రక్షణ కల్పించాల్సిన బాధ్యత నుంచి ప్రభుత్వం ప్రభుత్వం పూర్తిగా తప్పుకొని ఇవాళ ప్రజలు ప్రజా సమస్యలను పూర్తిగా నెట్టి ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టేటువంటి ఒక దుర్మార్గపూర్తమైనటువంటి ఆలోచన ఏదైతే ఉందో దేశ సమైక్యతను సమగ్రతను దెబ్బతీసేటువంటి విధానం ఏదైతే ఉందో ఇవాళ ప్రపంచంలోనే సామ్రాజ్యవాదులకు తొత్తులుగా వ్యవహరించేటువంటి ఒక దుర్మార్గపూర్తమైనటువంటి ఆలోచన ఏదైతే ఉందో అలీన ఉద్యమానికి ఊపిరి ఊదినటువంటి భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని దెబ్బతీసేటటువంటి విధంగా ఇవాళ బీజేపీ సర్కార్ ఏవైతే ఆలోచన చేస్తున్నారో చివరికి భారత రాజ్యాంగం మార్చడానికి లేకపోతే అమిత్ షా లాంటి వాళ్ళు అంబేద్కర్ పైన అవాకులు చవాకులు పేరడం అంటే సనాతన ధర్మాన్ని ఉద్దేశపూర్వకంగా ఇవాళ వెలుగులేకి తెస్తున్నారంటే ఈ భారతదేశాన్ని ఏవైపు నడిపించాలో ఇవాళ బీజేపీ సంఘ పరివారి యొక్క ఆలోచన విధానం ఇవాళ బయటపడతా ఉంది ఈ క్రమంలో దేశంలో ఉన్నటువంటి విద్యార్థి యువజన శ్రామిక మహిళలు అదేవిధంగా దళిత మైనారిటీలకు సంబంధించినటువంటి హక్కుల కోసం వాళ్ళ జీవనం ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకురావడం కోసం మరింత పోరాటాలు పదులు పెట్టే విధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం కానీ కడప జిల్లా సమగ్రాభివృద్ధి కోసం కానీ భవిష్యత్తులో ఈ వంద సంవత్సరాలలో ఏ విధంగానైతే పోరాటాలు రూపకల్పన చేశామో భవిష్యత్తులో మరింత రెట్టింపు ఉత్సాహంతో ఈ యొక్క ప్రజా సమస్యల పైన సమస్యల పరిష్కారమే ఏకైక ఎజెండాగా చేసుకొని సమానమైనటువంటి హక్కుల కోసం సమానమైనటువంటి సమాజం కోసం పోరాటం చేయడమే లక్ష్యంగా పనిచేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం